చేరి ఒక గుంపులుగా కూడి వారు అక్కడక్కడ భూదందాలు చేయడము వారిని బెదిరింపు చేయడము ఆ బెదిరింపు ధోరణి ద్వారా వాళ్ళని వాళ్ళ దగ్గర కొంత ధనాపేక్ష ధన అర్జన వాళ్ళ దగ్గర చేసుకోవడం ఈ విధంగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి మా పోలీస్ దృష్టికి రావడం జరిగింది అలాంటి వ్యక్తుల్లో కొంతమంది వ్యక్తుల్ని మా యొక్క సమాచారం మేరకు మాకున్నటువంటి ఖచ్చితమైన సమాచారం మేరకు వారిని అందరినీ కూడా దాదాపు ఒక ఇరవై రెండు మందిని మేము అదుపులోకి తీసుకొని వారందరినీ కూడా పోలీస్ యొక్క స్టైల్లో వారిని ఈ విధంగా చేయడం తప్పని అని చెప్పేసి వారిని కూడా కౌన్సిలింగ్ చేయడం అనేది జరిగింది ఆ తర్వాత వారు భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా చేయకూడదనే ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా ముందస్తుగా సెక్యూరిటీ కేసు పెట్టి వన్ నాట్ సెవెన్ కింద వాళ్ళందరూ కూడా తహసీల్దార్ గారి దగ్గర బయటర్ చేయించడం అనేది జరిగింది గతంలో ఈ వీళ్ళు కానీ ఇంకా కొంతమంది వ్యక్తులు ఎవరైనా కూడా ఇలాంటి భూదండాలకు పాల్పాడుబడి తింటే వారి యొక్క భయం వల్ల కానీ ఇంకా వేరే కారణాల వల్ల కానీ ఎవరైనా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి మీరు పోలీస్ స్టేషన్లో వచ్చి ఫిర్యాదు చేసినట్లయితే మేము వారిపైన కేసులు రిజిస్టర్ చేసి మేము ఇన్వెస్టిగేషన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము ఎవరికైనా మీకు ఇలాంటి సమాచారం ఏదున్నా కూడా వాళ్ళు ఏ వ్యక్తి అయినా కూడా పర్వాలేదు మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు దాఖలు చేయండి మాకు సమాచారం ఇచ్చినట్లయితే మేము వాటిపైన తగినటువంటి స్ట్రింజెంట్ యాక్షన్ అనేది ఇనిషియేట్ చేయడం అనేది జరుగుతూ ఉంది థ్యాంక్ యూ నమస్కారం నిన్నటి దినం పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు ఇదివరకు మదనపల్లి తాలూకా సిఐ గారు చెప్పిన మేరకు నిన్నటి దినం ఇరవై రెండు మందిని తీసుకున్నాము వారి పేర్లు ఆ రేపన మనోహరు ఇడుగొట్టి వినోద్ పి నరేష్ అలాగే నవీన్ నాయక్ అలియాస్ జిమ్సన్ దేవా అలాగే గంగాధర్ అలియాస్ డీజే అలాగే నాగరాజు సుధీర్ కుమారు వెంకటరమణ లవకృష్ణ అలాగే పత్తు రెడ్డి శేఖర్ అలియాస్ రూపారెడ్డి మరియు ఎస్ నరేష్ వీళ్ళందరూ ఒక బ్యాచ్ పదకొండు మంది అలాగే నెక్స్ట్ పదకొండు మంది బ్యాచ్లుగా చంద్రశేఖర్ అలియాస్ చందు అలాగే రూపక్ నాయక్ అలాగే ఎం వెంకటేషు అలాగే జమీద్ మహ మహ్మద్ ఆది మరియు రెడ్డి శేఖర్ మరియు చల్ల రుద్రయ్య కే హరిబాబు అలాగే గురుమూర్తి రాఘవేంద్ర మరియు కె రాజేష్ వీళ్ళు పదకొండు మంది ముందు చెప్పిన పదకొండు మంది ఇరవై రెండు మందిని కూడా ముందు జరిగిన విధి మేము మంది కూడా ప్రొడ్యూస్ చేయండి ఇంకా ఎవరైనా కానీ ఈ భూదందాలు కానీ లేకపోతే ఎవరైనా మా దృష్టికి ఇంకా కొన్ని రాని కూడా ఉంటాయి కాబట్టి ఎవరైనా అలాంటి భూదందాలు ఉన్నా కూడా మాకు నిర్భయంగా వచ్చి కంప్లీట్ ఇస్తే వాళ్ళు వాళ్ళందరి పైన కూడా కేసు రిజిస్టర్ చేసి చర్య తీసుకుంటాం థ్యాంక్ యూ ల్యాండ్ మాఫియా అంటే ల్యాండ్ మీద కబ్జా చేస్తూ జెన్యున్ గా ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర ఓ ఫేక్ పర్తాద్ చేసుకొని వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ వాళ్ళ దగ్గర ఉన్న ల్యాండ్ అని ప్రాబ్లంలో క్రియేట్ చేసి వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే సాల్వ్ చేస్తున్నట్టు మళ్ళీ డబ్బులు డిమాండ్ చేస్తూ డబ్బులు తీసుకున్నట్లు కొన్ని సమాచారం రావడంతో వాళ్ళందరినీ పిచ్చుకొని వచ్చి పోలీసు కౌన్సిలింగ్ చేయడం జరిగింది వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది ఇక మీదట కూడా వాళ్ళు ఎటువంటి ఈ ల్యాండ్ దానికి సంబంధించిన విషయంలో అమాయక ప్రజలను మోసం చేయడము వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం అనేది చేయకూడదు అని చెప్పి బైండ్ ఓవర్ చేయడం జరిగింది అలాగే ప్రజలందరికీ మా పోలీస్ తరఫున వచ్చిన విన్నపం అండి ఎవరైనా కానీ ఈ ఎటువంటి భూ తగాదాలు అంటే భూ దందాలలో విక్టిమ్స్ అయి ఉంటే బాధితులు అయి ఉంటే వాళ్ళు నిరభ్యంతరంగా భయం లేకుండా పోలీస్ స్టేషన్కు ఆ సంబంధిత పోలీస్ స్టేషన్ గారి దగ్గర కానీ లేదంటే డిఎస్పీ గారి దగ్గర కానీ ధైర్యంగా వచ్చి ఫిర్యాదు చేయవచ్చు చేసిన వెంటనే వారి మీద ఎవరైతే వాళ్ళకు బాధ దృష్టి చేశారో వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది ఇంకొక విషయం ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే ఎవరైనా కానీ పోలీస్ పేరు చెప్పి కానీ ఇతర ఎంఆర్ఓ ఆఫీస్ పేరు చెప్పి కానీ మీకు పలానా ప్రాబ్లం సాల్వ్ చేపిస్తాం మేము దగ్గరుండి చేపిస్తాం ఇంత కట్టండి అంత కట్టండి అని చెప్తే ఎవరు ప్రజలు నమ్మకండి ఏదన్నా మీ సమస్య ఉంటే డైరెక్ట్ ఆఫీసర్స్ ఆఫీసెస్కి వెళ్ళి మీ సమస్య చెప్పుకోండి ఖచ్చితంగా అక్కడ చేస్తారు అక్కడ చేయకపోతే వాళ్ళ ఉన్నతాధికారులు ఉంటారు ప్రతి డిపార్ట్మెంట్లో ఆ విధంగా ఉంటుంది అధికారుల పేర్లు చెప్పి లేదా కొంతమంది వెరీ కొంతమంది కుల సంఘాల పేరు చెప్పి బెదిరించడము మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కేసు పెడతామని బెదిరిస్తున్నారని చెప్పి మా నోటీస్కి వచ్చింది కాకపోతే ఫిర్యాదులు రావడం లేదు దయచేసి మీరు ధైర్యంగా ఫిర్యాదు చేస్తే అటువంటి అసాంఘిక శక్తుల మీద మా యొక్క చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రజలు ధైర్యంగా పోలీసుకు మీకున్న బాధ బాధ గురించి ఫిర్యాదు చేయవలసిందిగా కోరుతున్నాం